Hi, hello, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. ఈ రోజు మనందరి జీవితంలో అత్యంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. అమ్మ ఆకాశంలో చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపిస్తుంటే, మరి నాన్న మన ముఖంలో ఆ చిరునవ్వుల వెన్నెల నింపడానికి మనం కోరిందల్లా ఇస్తూ తన భుజస్కంధాలపై మోస్తాడు. మనం వేసుకునే పాద రక్షకల నుంచి మనం పళ్ళెంలో వదిలేసే ఆఖరి మెతుకు వరకు ఆయన కండలు శ్రమ చట్రంలో నలిగిపోయాయి. మనం పడుతూ లేస్తూ ఆహ్లాదంగా తొక్కే సైకిల్ టైర్ల కింద మనకోసం నాన్న త్యాగం చేసిన ఎన్నో గడియలు అరిగిపోయాయి. టీషర్ట్పై చెగువేరా ఫోటోలు, బండిపై మహేష్ ప్రభాస్ల స్టిక్కర్లను, మొబైల్లో వాల్పేపర్స్, స్క్రీన్ సేవర్లుగా ఫేవరెట్ హీరో హీరోయిన్ల ఫోటోలు పెట్టుకుని మురిసిపోయే మనం అవి కొనిచ్చిన నాన్నే మన అసలైన హీరో అని మర్చిపోయి కేవలం మన పాకెట్ మనీకి స్పాన్సర్గా మాత్రమే చూస్తున్నాం. మండే వేసవి లాంటిది ఆయన కోపం అయితే, ఆ వేసవిలో సేద తీరే చలివేంద్రం ఆయన మనసు. ఆయనలా కోప్పడకపోతే కోతిలా కుప్పిగంతులేసే మన మనసు పెడదోవ పట్టదా మరి? ముందుకు దూసుకుపోయే బాణాన్నే మనం చూస్తున్నాం, కానీ ఆ బాణాన్ని సంధించి ఎక్కుపెట్టే విల్లు తాడుని గుర్తించలేకపోతున్నాం. ఆ బాణాన్ని సంధించే విల్లు తాడు లాంటి వాడే నాన్న. ఎందుకంటే నువ్వెంత దూరమైనా వెళ్ళగలవని, నీ వెనుక నేనున్నానని భుజం తట్టి ముందుకు నడిపించేది నాన్న. అంతటి గొప్ప నాన్నకి ఆఖరి క్షణంలో కావాల్సింది, అందించాల్సింది చేతి కర్ర కాదు, నీ భుజం. వృద్ధాశ్రమంలో బిక్కు బిక్కుమంటూ వెళ్లబుచ్చే బతుకు కాదు, నాన్న నేనున్నాను అనే భరోసా. నువ్వు మూతి నాకుతూ మురిసిపోయే నీ పెంపుడు కుక్కకి పిచ్చుకకి పంచే ప్రేమలో కాస్త ప్రేమ, అనురాగం మాత్రమే వాళ్ళు కోరుకునేది. ఈ రోజు నువ్వు వేలు లక్షల కోట్లు సంపాదించి ఉండొచ్చుగాక, కానీ ఆ సంపాదనకి మూలం, ఆ సంపాదనకి గతం, ఆయన శ్రమించిన క్షణాలు, ఆయన కోల్పోయిన ఆనందాలు, ఆయన త్యాగం చేసిన ఎన్నో కలలు ఈనాటి నీ సంపదకి, ఈనాటి నీ సుఖశాంతులకి మూలమని మర్చిపోకు మిత్రమా. అంతటి మహోన్నతుడైన నాన్నకి అందరం చెప్పాలి, నాన్నకు ప్రేమతో నాన్నారి దినోత్సవ శుభాకాంక్షలు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత గొప్పదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.